హనుమకొండను రాజధానిగా చేసుకుని పూర్వం కాకతీయ వారసుడైన ప్రోలరాజు పరిపాలన సాగిస్తూ ఉండేవాడు. అతడి పాలనా కాలంలో కొంతమంది వ్యాపారులు రాజధానికి వ్యాపార నిమిత్తం ఎద్దుల బండ్లు కట్టుకొని సరుకులతో వస్తుండగా హనుమకొండకు రెండు క్రోసుల దూరంలో ఒక బండి చక్రం భూమిలోకి దిగబడిపోయింది. ఆ బండిని పైకి లాగడానికి ఎంత ప్రయత్నించినా చక్రం పైకి రాలేదు. చాలాసేపు కష్టపడిన తర్వాత చక్రాన్ని పైకి లాగేశారు. కాని ఆ చక్రానికి ఉన్న ఇనుప కమ్మి బంగారు వర్ణంలోకి మారిపోయింది. అంతేకాకుండా ఆ చక్రం లాగిన ప్రాంతంలో ఏర్పడిన గుంత నుండి బంగారు వర్ణంలో కాంతికిరణాలు వస్తుండటంతో వారు పరిగెత్తుకుని వెళ్ళి మహారాజు అయిన ప్రోలరాజుకు విషయం చెప్పారు. దాంతో ఆ మహారాజు తన పరివారంతో ఆ ప్రాంతానికి చేరుకుని కాంతి కిరణాలు వస్తున్న చోట తవ్వించగా అక్కడ జ్యోతి స్వరూపమైన ఒక మహాశివలింగం కనబడింది. ఆ శివలింగాన్ని రాజధానికి తీసుకుని వెళ్లి ఆలయం కట్టిస్తానని ప్రోలరాజు ఆ శివలింగాన్నెత్తి బండిమీద పెట్టించి ఎద్దులు కాడికి కట్టించి తోలితే ఎంత ప్రయత్నించినా ఆ బండి అక్కడ్నుండి కదల్లేదు. మిగిలిన బండ్లకు ఉన్న ఎద్దులు కూడా విప్పించి కాడి కట్టించి లాగినా ఆ బండి కదల్లేదు. దాంతో మహారాజుకు ఏం చేయాలో పాలుపోక కాళేశ్వరంలో నివసించే శ్రీ రామారణ్య శ్రీపాదుల వారిని, త్రికూటంలో ఉండే హిడింబా ఆశ్రమవాసులైన త్రిదండి మహామునులను రప్పించి అందుకు గల కారణాలు అడిగాడు. అప్పుడు ఆ స్వాములిద్దరూ ఆ శివలింగానికి భక్తితో అభిషేకం చేయించి మహానైవేద్యం సమర్పించి హరహర మహాదేవ శంభో శంకర అని పలుకగా అప్పుడు ఆ బండి సునాయాసంగా కదిలి ముందుకు సాగి కొంత దూరం వెళ్ళి ఆగిపోయింది. అప్పుడు రామారణ్య శ్రీపాదుల వారు ప్రోలరాజును పిలిచి, ప్రోలయ, ఈ శివలింగం సామాన్యమైనది కాదు, స్పర్శవేది శక్తి కలిగిన లింగం. దీన్ని తాకిన ఇనుము ఏదైనా బంగారం వలె మారిపోతుంది. ఈ మహాశివుడు ఆగిన ఈ ప్రాంతం ఎంతో పవిత్రమైంది. ఇక్కడే ఒక కోటను నిర్మించి శివలింగానికి ఆలయం నిర్మించు అని చెప్పి కోటకు అగడ్తలకు రేఖలు గీయించి స్వామి తన నివాసానికి వెళ్ళిపోయాడు. ప్రోలరాజు ఆ ప్రాంతంలో ఒక కోటను, ఆలయాన్ని, నగరాన్ని నిర్మించి ఆ నగరానికి ఏకశిలాపురమని పేరు పెట్టి ఆ శివలింగం వల్ల ప్రతిరోజు ఒక పుట్టెడంత ఇనుమును బంగారంగా మార్చి ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు.
ఆ ఏకశిలాపురమే నేటి warangal. ఆ ప్రోలరాజు కొడుకే రుద్రదేవుడు. రుద్రదేవుడి తర్వాత అధికారంలోకి వచ్చినవాడు మహాదేవుడు. అతడి తర్వాత గణపతి దేవుడు. ఆ గణపతి దేవుని కూతురే మన తెలుగు వీరనారి రుద్రమదేవి. రుద్రమదేవి తర్వాత అధికారంలోకి వచ్చినవాడు ప్రతాపరుద్రుడు అని ఎవరో ఫేస్బుక్లో పెట్టిన పోస్టు చూసిన జగదీష్కు ఆ శివలింగం గురించి మరింతగా తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఆర్కియాలజిస్ట్ అయిన తన బావ రామకృష్ణకు ఫోన్ చేశాడు. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే, హాయ్ బావా, ఎలా ఉన్నావ్ అని అడిగాడు జగదీష్. నేను బాగున్నాను జగదీష్, మీ రాకాసి అక్క అత్తమామలు ఎలా ఉన్నారు అని అవతలి నుంచి రామకృష్ణ అడిగాడు. అందరూ బాగున్నారు కాని బావా, నీకు గుడ్ న్యూస్, నీ తరువాత కథకు స్టఫ్ దొరికింది. అబ్బో, ఏంట్రోయ్, నువ్వు కూడా history మీద ఆసక్తి పెంచేసుకుంటున్నట్టున్నావు. నేను రాసే కల్పిత కథల కోసం స్టఫ్ ఇస్తానంటున్నావు, ఏంటి విషయం? అదే బావా, warangalలో స్పర్శవేది అనే శివలింగం ఉందటనే. హా, ఉంది కాదు, ఉండేదట. అయినా అది స్పర్శవేది కాదు, పరుసవేది, అంటే ఇనుమును బంగారంగా మార్చేది అని. అబ్బా, ఏదో ఒక వేదిలే బావా. అయితే ఆ శివలింగం ఇప్పుడు అక్కడ లేదా? ఊ, ఉంది, వెళ్ళు. నీకోసమే ఇంకా అక్కడే ఎదురుచూస్తూ ఉన్నారట, జగదీష్ వస్తే ఇద్దామని. అదేంటి బావా, అయితే అదిప్పుడు అక్కడ లేదా? స్వయంభూ దేవుడి పేరుతో ఉన్న ఆ శివలింగానికి ఒక దేవాలయం ఉండేది. దాని చుట్టూనే ఓరుగల్లు కోట ఉండేది. ముస్లింల దండయాత్రల సమయంలో ఎవరికీ దొరక్కుండా ఎక్కడో దాచేశారట. దాంతో కోపంతో రగిలిపోయిన వారు ఆలయాన్ని, కోటను కూడా ధ్వంసం చేశారని చెబుతారు. అయితే ఆ శివలింగం వెతుక్కుంటూ వెళ్దాం బావా. అది కాని మనకు దొరికి మన ఇంట్లో ఒకరోజు పెట్టుకున్నా చాలు, ఆ బంగారంతో మనం ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. ఓరి నీ వేషాలు, నువ్వు బాగానే ఉంది నీ ఆశ. ఆ శివలింగం దొరకాలంటే ప్రోలరాజుగా పిలువబడే మొదటి ప్రతాపరుద్రుడులాగా దైవానుగ్రహం ఉండాలి. అంతేకాని నీలాంటి నాలాంటి సామాన్యులకు అది దొరకదు. దొరక్కపోతే పోనీలే బావా, ఈ కథ చదివినప్పటినుండి warangalకొకసారి వెళ్ళి రావాలనుంది. ఆ శివలింగం గురించి పక్కన పెడితే మనమక్కడికి వెళ్ళి రావాలి బావా. అక్కడ నీకు కూడా ఏదైనా మంచి కథ దొరకొచ్చు. మంచిది, ఈ వీకెండ్ నేను వైజాగ్ నుంచి warangalకి వస్తాను, నువ్వక్కడి నుంచి వచ్చేయి. warangalలో సదాశివ అని మా కొలీగ్ అతడు ఉన్నాడు. కాకతీయుల గురించి, కాకతీయుల పతనం తర్వాత జరిగిన విషయాల గురించి అతడికి బాగా తెలుసు. సండే మార్నింగ్కి warangalలో ఉండేలా ప్లాన్ చేసుకుని వచ్చేయి. సరేనా జగదీష్?
హా, షూర్ బావా అని జగదీష్ ఫోన్ కట్ చేసి అనుకున్నట్టుగానే శనివారం రాత్రంతా రైలు ప్రయాణం చేసి ఆదివారం ఉదయానికి జగదీష్ warangal చేరుకున్నాడు. రైల్వే స్టేషన్లో రామకృష్ణ సదాశివను జగదీష్కు పరిచయం చేశాడు. అందరూ సదాశివ ఇంటికి వెళ్లి ఫ్రెషప్ అయి టిఫిన్ చేస్తుండగా, సదాశివగారు, మావాడు స్వయంభూదేవుడిగా పిలువబడే పరుసవేది శివలింగం సమాచారం కోసం వచ్చాడండి అని రామకృష్ణ అన్నాడు. అయ్యో సారీ రామకృష్ణ, ఆ శివలింగం వివరాలు నాకే కాదు ఎవ్వరికీ అంతగా తెలియదు. ఆ శివలింగం గురించి కాకుండా కాకతీయుల గురించి చెప్పమంటే చెబుతాను అన్నాడు సదాశివ. ఏమిటో అన్నట్లు రామకృష్ణ జగదీష్ వైపు చూసి కళ్ళెగరేశాడు. ఏదో ఒకటి చెప్పమను బావా అన్నట్టు జగదీష్ కూడా కళ్లతోనే సైగ చేశాడు. సరే, కాకతీయుల గురించి చెప్పండి సదాశివగారు అని రామకృష్ణ అడగటంతో, కాకతీయులలో గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు వీరిలో ఎవరి గురించి చెప్పమంటారు అని సదాశివ అడిగాడు. వారి గురించి మనకు సమాచారం ఈజీగానే దొరుకుతుంది, కానీ చరిత్రలో మనకు తెలియకుండానే మరుగున పడిన వీరులెవరైనా ఉంటే వారి గురించి చెప్పండి. వారికి కాకతీయులకు సంబంధముండి ఉండాలి. అలా ఎవరైనా ఉంటే వారి కథ చెప్పండి అని రామకృష్ణ సదాశివతో అనడంతో సదాశివ ఒక్క క్షణం ఆలోచించి, అలా చరిత్రపుటలకి అందని వీరుడే ఒకడున్నాడు, అతడి గురించి చెప్పమంటారా అని అన్నాడు. దాంతో జగదీష్ ఆసక్తిగా, హా చెప్పండి సార్, ఇంతకీ ఆ వీరుడి పేరు తెలుసుకోవచ్చా అన్నాడు. అప్పుడు సదాశివ కథ చెప్పడం మొదలు పెడుతూ ఆ వీరుడి పేరు prolayanayaka అన్నాడు.